అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavishya vlogs. అందరూ ఆ తులసీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి పూజా వీడియోనైతే చూద్దామండి. క్షీరాబ్ది ద్వాదశి పూజ ఎలా చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది, అలాగే ఈరోజు తులసి కోట లేని వారు పూజని ఎలా చేసుకోవాలి, ఉసిరి కొమ్మ ఉంటేనే తులసిదాత్రి కళ్యాణం చేసుకోవాలా, ఇలాంటి ఎన్నో విషయాలకి సమాధానం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనకు పూజ అంటేనే ఎన్నో రకాల ఆలోచనలు అయితే వస్తూ ఉంటాయండి. చాలామంది చాలా రకాల డౌట్స్ అయితే వస్తూ ఉంటాయి చాలామందికి. అలాంటి వాటిని అన్నిటినీ క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మనము తులసిదాత్రి కళ్యాణం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ చూసారా, నేనైతే అమ్మవారికి చీరను కట్టి ఇలా చక్కగా అలంకరించుకున్నానండి. మనము ముఖ్యంగా అమ్మవారికి సమర్పించవలసిన వస్తువులండి. అమ్మవారికి ఒక పసుపు గొమ్మును ఇలా మనము దారానికి కట్టి అమ్మవారికి మాంగళ్యంగా సమర్పిస్తే చాలా మంచిదండి. అప్పుడే మనము తులసి కళ్యాణం చేసిన ఫలితం అయితే లభిస్తుందండి. అలాగే అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు సమర్పించి వీలైతే మనము చీరను కూడా ఇలా అమ్మవారికి కట్టుకొని అలంకరించుకోవచ్చు. లేదంటే ముందర ఒక ప్లేట్లో పెట్టేసుకొని కొబ్బరికాయనైనా కొట్టుకోవచ్చండి. అలాగే మనకు తోచిన ప్రసాదాలను అమ్మవారికి చేసుకొని పూజనైతే చేసుకోవచ్చండి. ప్రసాదాలు చేయలేకపోయినా పాలు పండ్లనైనా పెట్టి, అలాగే మనకు వీలైతే ఇలా ఉసిరి దీపాలను వెలిగించుకోవడం వల్ల ఇంకా మంచిదండి. అలాగే పూజ అయిన తర్వాత మనము ముత్తైదువులకి పసుపు, కుంకుమ, వాయనాన్ని, తాంబూలాన్ని సమర్పించుకోవచ్చండి. అలాగే ఈరోజు ఇలా పూజ చేసుకోవాలంటే తులసి కోట ఉండాలి కదా, అలా లేని వారు ఏం చేయాలి అనేది ఈ మధ్యకాలంలో చాలామందికి డౌట్ అయితే వస్తూ ఉంటుందండి. అందరి ఇళ్లల్లో కూడా తులసి కోట ఉండదు కదండి. అలాంటి వారు తులసి చెట్టు లేకపోయినా, కోట లేకపోయినా ఆ రోజు మనము బయట కొనుక్కొని ఇంటికి తెచ్చుకొనైనా పూజ చేసుకోవచ్చండి. అలాగే మనకు తులసి కోటలో తులసి కోట లేకపోయినా చెట్టును తెచ్చి పూజనైతే చేసుకోవచ్చండి. అలాగే పూజలో ముఖ్యంగా ఉసిరి కొమ్మనైతే పెట్టుకొని పూజ చేసుకుంటారండి. ఉసిరి కొమ్మ కానీ చెట్టు కానీ ఉంటే పూజ చేస్తారు రెండింటికి. ఇలా లేని వారు దొరకని సమయంలో ఒక రాయిని మనము శుభ్రంగా క్లీన్ చేసి ఆ రాయిని శ్రీ మహావిష్ణువుగా భావించి తులసి కోటలో పెట్టుకొని తులసి చెట్టుకి అలాగే ఆ రాయికి కూడా రెండింటికి కూడా పూజ చేసుకుంటే మనము ఆ విష్ణుమూర్తి రూపంగా రాయినైతే పెట్టుకోవచ్చండి. చాలామందికి ఉసిరి కొమ్మ దొరకకపోవచ్చు కదా ఫ్రెండ్స్, అలాంటి వారు ఇలా పూజ చేసుకోండి, మనకు మంచే జరుగుతుందండి. అలాగే ఇక్కడ చూసారా, నేనైతే ఇలా అమ్మవారిని స్వామివారిని ఇద్దరి రూపంగా ఇలా అయితే అలంకరించుకున్నానండి. మీరు కూడా వీలైనంత వరకు పూజనైతే చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.